Hi everyone, welcome to our channel. ఎంతో టేస్టీ అండ్ యమ్మీ చేపల పులుసు ఎలా చేయాలో చూసేద్దాము. ఇంకా డీటెయిల్డ్గా కూడా నా ఛానల్లో వీడియో ఉందండి, అది కూడా చూడాలనుకుంటే చూడొచ్చు. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. చూడండి, ఇక్కడ నేను ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని పేస్ట్ చేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నానండి. కొద్దిగా పసుపు, జీలకర్ర మెంతుల పొడి వేసేసి ఇలా ఆనియన్ పేస్ట్ని అయితే ఫ్రై చేసుకున్నాను. చూడండి, ముందుగానే ఫిష్కి సాల్ట్, కారము, కొద్దిగా పసుపు వేసేసి అందులో కొద్దిగా చింతపండు రసం చేసి పోసి ఇలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆనియన్స్ అంతా పేస్ట్ మంచి ఆయిల్లో అలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఫిష్ ముక్కలు ఇలా ఒక్కొక్కటి వేసుకున్నాక నెమ్మదిగా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై అయ్యాక నెక్స్ట్ సైడ్ కూడా ఫ్లిప్ చేసుకోండి. చూడండి, ఇక్కడ ఫిష్ ముక్కలు కొద్దిగా ఆయిల్లో ఇలా ఫ్రై కావాలండి. అప్పుడు టేస్ట్ అనేది ఇంకా సూపర్గా ఉంటుంది చేపల పులుసు టేస్ట్. చూడండి, ఇప్పుడు కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా ఆయిల్లో. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసంని ఇందులో వేసేసుకోవాలి. పాత చింతపండు ఉంటే అదే యూజ్ చేసుకోండి, టేస్ట్ ఇంకా పెరుగుతుంది పాత చింతపండు యూజ్ చేసినట్లయితే చేపల పులుసుకి. ఇంకా ఈరోజు చేసిన చేపల పులుసుని రేపు తిన్నట్లయితే ఇంకా అదిరిపోతుంది టేస్ట్. చూడండి, ఇక్కడ ముందుగా చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసంని కూడా ఇందులో వేసేసుకొని జస్ట్ ఒక్కసారి ఇట్లా కింది నుండి కదపండి. ముక్కల్ని ఏమనొద్దండి, జస్ట్ పులుసుని ఇలా డిస్టర్బ్ చేస్తూ ఉంటే పులుసు అనేది అంతా మంచిగా కలుస్తుంది. చూడండి, ముక్కల్ని ఏమనకుండా ఇంకా మళ్ళీ మళ్ళీ స్పూన్ పెట్టొద్దు. ఇంకా మనము ఇప్పుడే మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉడికించేసుకుంటే చేప ముక్క తొందరగా ఉడికిపోతుందండి, సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. జీలకర్ర మెంతుల పొడి కంపల్సరీ వేసుకోండి, అప్పుడే చేపల పులుసు మరింత రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి, అద్భుతంగా ఉంటుంది. ఇంకా తెల్లారి వేసుకొని తినండి, ఇంకా సూపర్గా ఉంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా చేసుకోవచ్చు. చూడండి, మనకి సైడ్స్ నుండి ఆయిల్ అంతా రిలీజ్ అవుతుంటే అప్పుడు చేపలు కూడా మంచిగా ఉడికిపోయాయని అర్థము. అప్పుడు పైనుండి కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని దించేసుకుంటే సరిపోతుందండి. నా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. నా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోవద్దు. చూడండి, సైడ్స్ నుండి ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా, ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు పైనుండి కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ స్పైసీ చేపల పులుసు రెడీ అయింది. కొద్దిగా ధనియాల పొడి అలాగే గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి మీరు ఎక్కువ స్పైస్ తినే వాళ్ళైతే. చేపల్ని ముందుగానే తగినంత సాల్ట్, కారము వేసేసి మ్యారినేట్ చేసి పెట్టుకోండి, అప్పుడు బాగుంటుంది టేస్ట్. సాల్ట్ కూడా చెక్ చేసి అడ్జస్ట్ చేసుకోండి. నేను క్లిప్ మిస్ అయినట్టుందండి. Thank you for watching.